అల్లూరి సీతారామరాజు జిల్లాకు ముఖద్వారంగా ఉన్న నర్సీపట్నంను అడ్డాగా మార్చుకొని ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి నివాసం ఉంటూ పెద్ద ఎత్తున గంజాయి స్మగ్లింగ్ చేస్తున్న ఎనిమిది మంది సభ్యుల ముఠాను నర్సీపట్నం రూరల్ పోలీసులు అరెస్టు చేశారు. వీరి నుంచి పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయల విలువైన డెబ్బై నాలుగు కిలోల గంజాయి, పది లక్షల విలువైన పది లక్షల విలువైన షిఫ్ట్ కారు, మూడు లక్షల విలువైన టీవీఎస్ జూపిటర్ స్కూటీ, లక్ష అరవై వేలు విలువైన ఎనిమిది సెల్ ఫోన్లు, మొత్తం ముప్పై మూడు లక్షల పదివేల రూపాయలు విలువైన వస్తువులను స్మగ్లర్ల నుంచి స్వాధీనం చేసుకున్నట్లు నర్సీపట్నం డీఎస్పీ పి శ్రీనివాసరావు వెల్లడించారు.
ఈ రోజున మన నర్సీపట్నం రూరల్ సర్కిల్ పరిధిలోని నాతవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక గంజాయి కేసు ఒకటి పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ప్రెస్ మీట్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మన అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు ఆ, అలాగే ఆ, మన స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీద ఆ, నాతవరం ఎస్ఐ గారు, నర్సీపట్నం రూరల్ ఇన్స్పెక్టర్ గారు రేవతమ్మ గారు, వాళ్ళ టీం అంతా కూడాను శృంగవరం దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నాడు. ఒక వెహికల్ కారు ఒకటి వస్తుంది, దానికి పైలటింగ్ కూడా వస్తుంది, మీరు వెహికల్ చెక్ చేయండి అని చెప్పేసి ఎస్పీ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు వెహికల్ చెకింగ్ నిర్వహిస్తున్నారు. అట్లాగే ఈరోజు అరౌండ్ ట్వెల్వ్ థర్టీ మధ్యాహ్నం పన్నెండున్నర గంటల ప్రాంతంలో ఒక ముందు ఒక స్కూటర్ స్కూటీ ఒకటి పైలట్ చేసుకుంటూ ఒక ఇద్దరు మగవాళ్ళు, అలాగే ఒక కార్ ఒకటి, అట్లాగే వెనకాల ఇంకొక స్కూటీ కూడా ఇంకొక ఇద్దరు వస్తున్నారు. వస్తుండగా మన టీం అంతా కూడా వాళ్ళని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇంటర్సెప్ట్ చేసి ఆ కార్ని చెక్ చేయగా ఆ కార్లో ఐదు కిలోల గంజాయి ఉందండి మనం చూయించగా. అందులో ఒక ముగ్గురు లేడీస్ ఉన్నారు. అలాగే ఒక డ్రైవ్ చేస్తున్న ఆయన కూడా సూర్య కాళిదాస్ అని చెప్పేసి ఆయనది తమిళనాడు, పాత నేరస్తుడు అనమాట. ఇతని మీద ఒక త్రీ not seven case ఉంది, అట్లాగే గంజాయి కేసు కూడా ఉంది ఈయన మీద. వీళ్ళు ఈయన ప్లస్ రేణుక అని చెప్పి, గాదె రేణుక అని చెప్పి అమ్మాయి ట్వంటీ ఎయిట్ ఇయర్స్. ఈ అమ్మాయిది యాక్చువల్గా నేటివ్ ఆఫ్ సంతకవిటి మండలం అండి. సంతకవిటి మండలము ఇప్పుడు ప్రజెంట్ అంటే అది విజయనగరం డిస్ట్రిక్ట్లోకి వస్తుంది. అక్కడ ఈ అమ్మాయి బీటెక్ చేసింది, అట్లాగే సాఫ్ట్వేర్లో కూడా బెంగళూరులో ఉద్యోగం చేస్తుండేది. ఉద్యోగం చేస్తూ ఇప్పుడు వీళ్ళకి ఎప్పుడైతే ఈ ఈ సూర్యకాళిదాస్తో పరిచయం అయిందో ఈ గాంజా వ్యాపారం స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి మన నర్సీపట్నంలోనే శారదా నగర్లో ఒక హౌస్ ఒకటి అద్దెకి తీసుకొని ఇక్కడి నుంచి గంజా షిఫ్ట్ చేస్తున్నారనమాట ఈ వీళ్ళిద్దరూ. అట్లాగే మిగతా ఇద్దరు లేడీస్ కూడా లలిత కుమారి, పొన్నగంటి కుమారి. యాక్చువల్గా ఈ లలిత కుమారి అన్నది చెర్లపల్లి విలేజ్, లోతుగడ్డ మండలం, చింతపల్లి అండి. అట్లాగే మణికుమారిది కూడా పెద్ద వలస అనమాట, ఈవిడిది జీకే వీధి మండలం. వీళ్ళు కూడా నర్సీపట్నంలోనే అయ్యన్న కాలనీలో షెల్టర్ తీసుకొని ఉంటున్నారు. వీళ్ళంతా కూడా ఒక గ్యాంగ్గా ఏర్పడి, అట్లాగే మన అడ్డూరి ప్రసాద్, ఈయన కూడా మెయిన్ అక్యూజ్డ్ అండి. ఈయన కూడా ఈ అడ్డూరి ప్రసాద్ కూడా ఈయన కొత్తకోట, యాక్చువల్గా in the native of Ravikamatham, Kothakota village, Ravikamatham మండలం, కానీ పెదబొడ్డేపల్లి దగ్గర షెల్టర్ తీసుకొని ఉన్నాడు ఈయన. ఈయన మీద కూడా గతంలో రెండు కేసుల్లో మనకి వాంటెడ్ అక్యూజ్డ్ అనమాట ఈయన. మన రీసెంట్గానే ఇదే సంవత్సరంలో మన నక్కపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక లార్జ్ స్కేల్ రెండు కేసుల్లో కూడా ఈ అడ్డూరి ప్రసాద్ అన్న ఆయన నిందితుడు. ఆయన్ని కోసం కూడా ఎంక్వైరీస్ నడుస్తుండగా నిన్న ఈ రోజున మనకి ఈ పైలటింగ్ చేస్తూ ఒక స్కూటీని పైలట్ చేస్తూ ఈయన ప్లస్ మదన్ మదన్ అని చెప్పేసి వీళ్ళిద్దరూ కూడా పైలటింగ్ చేస్తూ దొరికారండి. అట్లాగే రెండో స్కూటర్ వెనకాల బ్యాక్ బ్యాక్ సైడ్ పైలటింగ్ నాదిముత్తు అని చెప్పేసి ఈయనది తమిళనాడు. అలాగే రవి, అడంగుల రవి, వీడిది ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ అండి, ఇది గుత్తులపుట్టు గుత్తులపుట్టు విలేజ్, పాడేరు మండలం. ఈయన కూడా స్కూటర్ స్కూటీలో పైలట్ చేసుకుంటూ వస్తూ ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఈ కేసులో టోటల్గా గంజాయి డెబ్బై నాలుగు కేజీలు అండి. అది మామూలుగా అయితే మన దగ్గర అయితే కేజీ ఐదు వందల రూపాయలు చొప్పున, ఐదు వేల రూపాయలు చొప్పున ఉంటుంది. కానీ బహిరంగ మార్కెట్లో అయితే ఈ డెబ్బై నాలుగు కేజీల తాలూకా విలువ ప అక్కడైతే కిలో ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటుందన్నమాట. పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలు గంజాయి, అట్లాగే కారు ఒకటండి పది లక్షల రూపాయల విలువైన కారు, అలాగే రెండు స్కూటీసు ఒక త్రీ ల్యాక్స్ వాల్యూ ఉంటుంది. అలాగే ఒక ఎనిమిది సెల్ ఫోన్లు కూడా మనం సీజ్ చేయడం జరిగింది. టోటల్గా ముప్పై మూడు లక్షల పదివేల రూపాయలు ప్రాపర్టీ మనం సీజ్ చేయడం జరిగింది. ఇందులో రేవతమ్మ ఇన్స్పెక్టర్ గారు, రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, అలాగే తారకేశ్వరరావు నాతవరం ఎస్ఐ గారు, గిరిబాబు హెడ్ కానిస్టేబుల్ నాతవరం, పీసీ ఆదినారాయణ, సన్యాసిరావు, అలాగే పడాల్, డబ్ల్యూపీసీస్ రాజేశ్వరి, హోంగార్డ్స్ వరహాలు అండ్ శ్రీనివాసరావు, వీళ్ళంతా కలిపి ఈ మొత్తం ఈ ఎనిమిది మంది ముద్దాయిల్ని కూడా పట్టుకోవడం జరిగింది. అయితే యాక్చువల్గా ఇప్పటి వరకు మనం పట్టుకున్నవన్నీ చూస్తుంటే సుమారుగా ఒక వన్ ఇయర్ నుంచి ఉంటున్నారు.
అంటే గతంలో మరి మిగతా కేసుల ప్రకారం కేసు నమోదైందా మన?
ప్రతి వాళ్ళ మీద కూడా గంజాయి కేసులు ఉన్నాయండి. ఇప్పుడు రేణుక మీద సా నాలుగు కేసులు ఉన్నాయండి. సాలూరు పోలీస్ స్టేషన్లో, సాలూరు రూరల్ పోలీస్ స్టేషన్లో, పాయకరావుపేట పోలీస్ స్టేషన్లో, నర్సీపట్నం టౌన్, అలాగే బెంగళూరులో కూడా గాంజా కేసులు ఉన్నాయండి వీడి మీద. అట్లాగే కాళిదాస్ అన్న ఆయన మీద అక్కడ కూడా అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది, గంజాయి కేసు ఉందండి. అడ్డూరి ప్రసాద్ మీద ఇప్పుడు మీకు చెప్పాను రెండు కేసులు నక్కపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నాయి. అట్లాగే ఈ మదన్ కుమార్ మీద కూడా, ఆయన మీద కూడా రెండు కేసులు సైదాపేటలోని ప్లస్ అడ్డూరు ఈ రే ఇక్కడ ఆయన మీద కేసులు ఉన్నాయి. అట్లాగే నాదిముత్తు ఏ ఫైవ్ ఇతని మీద కూడా మంగిడి పోలీస్ స్టేషను అక్కడ తమిళనాడులో గాంజా కేసు ఉందండి. ఈ రవికుమార్ మీద, అడంగల రవికుమార్ మీద వైజాగ్ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో గంజాయి కేసు ఉందండి. ఈ లలిత కుమారి మీద యలమంచిలి పోలీస్ స్టేషన్లో ఒక గంజాయి కేసు ఉంది. పన్నుగంటి మణికుమారి ఈవిడి మీద న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్ విశాఖపట్నంలో గంజాయి కేసు ఉంది.
అన్నోన్ పర్సన్స్ వచ్చినప్పుడు లాడ్జ్.